వైసీపీ నేత వై ప్రదీప్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై టీడీపీ నాయకులు ఫైర్ అయ్యారు. Kurnool జిల్లా కోసిగిలో టీడీపీ సీనియర్ నాయకులు ముత్తురెడ్డి రామిరెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి సోదరుడు ఎన్ రామకృష్ణారెడ్డి మాట్లాడారు. టీడీపీ ప్రభుత్వం పైన, సీఎం చంద్రబాబు పైన వై ప్రదీప్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై వారు ఘాటుగా విరుచుకుపడ్డారు. నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారం వృద్ధులకు, వితంతువులకు మూడు వేల నుంచి నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు రూపాయలు చొప్పున పింఛన్లు పంపిణీ చేశారన్నారు. అదే మీ వైసీపీ ప్రభుత్వం మాదిరిగా వెయ్యి రూపాయలు పెంచేందుకు ఐదు సంవత్సరాలు కాలయాపన చేయలేదని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జ్ఞానేష్, అయ్యన్న, తాయన్న, చింతలగేని నరసరెడ్డి, వక్రాని వెంకటేశులు, తోవి రామకృష్ణతో పాటు మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నిన్న ఈ నియోజకవర్గ నాయకుడు ప్రదీప్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీని ఆయన కొన్ని ఒక రకమైన నిన్న ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయనకు సిగ్గు లజ్జ ఏదైనా ఉంటే నేను సూటిగా ఆయన ఒక రెండు ప్రశ్నలు అడుగుతున్నా. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక పింఛను వెయ్యి రూపాయలు పెంచడానికి ఆయన ఐదేళ్ళు టైం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే మా చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చిన వెంటనే మూడు వే ఆరు ఏడు ఏడు వేల రూపాయలతో సహా ఇస్తూ నెలకు నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. అంటే వెయ్యి రూపాయలు విత్ ఇన్ వన్ మంత్లోనే పెంచి వితంతులకు ముసలి వాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు కూడా ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. అలాంటి మా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పైన విమర్శించే స్థాయి అర్హత నీకుందా అని ప్రదీప్ రెడ్డి నేను ఈ సభాముఖంగా నేను అడుగుతున్నా. మీ జగన్మోహన్ రెడ్డి పంచాయతీలు మీ సర్పంచులు గెలిస్తే రూపాయి నిధులు లైట్ వేయడానికి కూడా మీకు ఏ గుర్తు లేదు. అదే మా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే పంచాయతీల్లో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఈరోజు మా నీ నిన్నే ప్రదీప్ రెడ్డిని ఎంట పెట్టుకుని పోయి చూపిస్తా, ఈ నియోజకవర్గంలో ఎన్ని సీసీ రోడ్లు వేస్తున్నామో, నీ సొంత గ్రామంలో కూడా నీవు తాగునీటి సమస్యని తీర్చలేని నువ్వు ఈరోజు మా చంద్రబాబు నాయుడు విమర్శించే స్థాయికి నువ్వు ఎదిగినావని నేను ఈ సభాముఖంగా అడుగుతున్నా. దాదాపు గుంతలు పడితే రోడ్లకి నువ్వు పూడ్చలేని నీవు నీ ప్రభుత్వము మా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఇక్కడ ఉన్న గుంతులన్నీ కూడా పూడ్చి రోడ్లని సస్యశ్యామలం చేయడం మా చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. అలాగే ఈ గ్యాస్ సిలిండర్లు దీపావళికి గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్ కూడా చంద్రబాబు నాయుడు అమలు చేశాడు. అన్నం లేక కార్మికులు ఇబ్బంది పడుతుంటే ఆ ఆ కార్మికులు తినే కూడును కూడా నీవు లాక్కొని అన్నా క్యాంటీన్ రద్దు చేసినావు నువ్వు. అలాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ మా అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్ పెట్టి పేద ప్రజలకు అన్నం పెట్టిన నాయకుడు మా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అని నేను ఈ సందర్భంగా నేను చెప్తున్నా.
ఇలాంటి అభివృద్ధిని మీరు ఓర్చలేక మళ్ళా మా చంద్రబాబు నాయుడిని మీరు విమర్శిస్తుంటే మీరు ఈ సిగ్గు లజ్జ లేవని నేను ఈ సభాముఖంగా చెప్తున్నా. మీరు ఇప్పుడే కాదు, ఇంకా పదహైదు సంవత్సరాలు మీరు మీరు ఇది ఇది ఇలానే ఉంటారు, ప్రతిపక్షంలోనే ఉంటారు. మీ జగన్ సీఎం కాడని నేను ఈ సభాముఖంగా నేను చెప్తున్నా. మా చంద్రబాబు నాయుడు.